హాయ్ ఫ్రెండ్స్, తిరుపతి జిల్లాలోని గుడిమల్లం గ్రామంలో గల పరశురామేశ్వర మందిరం యొక్క ప్రత్యేకత తెలుసుకోండి. దేశంలో మరే చోట లేని విధంగా ఇక్కడి గర్భగుడిలో నిటారుగా ఉన్న ఎత్తైన లింగమే ఈ దేవాలయం యొక్క గొప్పతనం. ఇది ఎగుడుదిగుడులతో కూడిన విశాలమైన ముఖమును కలిగి ఉన్న ఒక స్తంభము వంటిది. దీని ముందు భాగంలో ఒక మరగుజ్జు అయిన యక్షుని భుజములపై గంభీరంగా సేద తీరుతున్న శివుని చిత్రము ఉన్నది. మందిరంలోని త్రవ్వకాలు చతురస్రాకారపు కంచె వంటి ఆకారాన్ని వెలికితీశాయి. మనుషలింగాన్ని క్రీస్తుపూర్వం 2 టు 3వ శతాబ్దంలో రెండు అత్యంత పాలిష్ చేయబడిన రాతి వలయాల లోపల ఏర్పాటు చేశారు. ఈ దశలో నిర్మాణమైన కవచం ఏది ఉనికిలో ఉన్నట్లు కనిపించదు. క్రీస్తుపూర్వం 2 టు 3 శతాబ్దంలో బర్హుత్, సాంచి మరియు అమరావతి శిల్పాల వలె ఈ లింగాన్ని వృక్ష చైత్య ఆరాధన ప్రకారం బహిరంగంగానే పూజింపబడినట్లుగా తెలుస్తోంది. ఇచ్చటి లింగం నిటారుగా ఉన్న పురుషాంగం ఊర్ధ్వరేత ఆకారంలో ఉంటుంది. రెండు వృత్తాకార పీఠాలు యోనిని గుర్తు చేస్తాయి. ఇక్కడి భగవంతుని స్వరూపంలో వేద రుద్ర కపిలవర్ణము, యజ్ఞోపవేతం లేకుండా నగ్న రూపం, పరశుని ధరించడం, విరూపాక్ష త్రినేత్ర సహితం, కపర్ధి జటాజూటము కలిగి ఉండడం, నటరాజ నాట్యం చేస్తూ అపస్మారక స్థితిలో అడుగులు వేయడం, తత్వాలను పొందుపరిచినట్లుగా కనుక ఈ శిలావేదిక మనుషలింగం దేశం మొత్తంలో గొప్పది. బహుశా శాతవాహన పాలనలో మొదటిసారిగా ఈ శిలావేదిక క్రీస్తు శకం 2వ శతాబ్దంలో హస్తి పృష్ఠశైలిలో ఇటుకతో నిర్మించబడిన దేవాలయంలోకి తీసుకురాబడింది. శాతవాహనుల పాలనలో ఈ ఆలయం విస్తరణకు నోచుకోని రాతితో పునర్నిర్మించబడింది. ఆనక క్రీస్తు శకం 8వ శతాబ్దంలో చివరి పల్లవ బాణ శకంలో రాతితో పునర్నిర్మించబడింది. చంద్రశేఖర, దక్షిణామూర్తి, విష్ణువు, దుర్గా మరియు సూర్య వంటి చిహ్నాలతో చక్కగా చెక్కబడిన ప్రతిమలు చోళుల కాలంలో ఉనికిలోకి వచ్చాయి. ఈ సమయంలోనే సూర్యునికి, దేవేరులతో కూడిన కార్తికేయుడికి, ఆనందవల్లికి చిన్న ఆలయాలు నిర్మించబడ్డాయి. భారతీయ పురాతత్వ సర్వేక్షణ, అమరావతి మండలం.